ఎలాంటి పప్పులు వాడకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోని చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక బౌల్లో ఒక కప్పు బియ్యాన్ని, అర టీ స్పూన్ మెంతుల్ని తీసుకుని బాగా కడుక్కోవాలి. తర్వాత బియ్యం మునిగేంత వరకు పుల్లటి మజ్జిగను పోసుకోవాలి. పుల్లటి మజ్జిగ లేకపోతే మామూలు మజ్జిగైనా పోసుకోవచ్చు. పుల్లటి మజ్జిగ అయితే తినేటప్పుడు అట్లు పుల్ల పుల్లగా బాగుంటాయి. నాలుగైదు గంటలు నానబెట్టుకున్న తర్వాత మిక్సీ చేసుకోవాలి. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుని కారం ఇష్టం అనుకునే వాళ్ళు పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. పిల్లలకు పెట్టేటప్పుడు పచ్చిమిర్చిని అవాయిడ్ చేయొచ్చు. ఉల్లిపాయ ముక్కలు మనకి నచ్చినన్ని ఇందులో వేసుకోవచ్చు. అల్లం తురుము కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. పిండి రుబ్బిన తర్వాత ఒక నాలుగైదు గంటలు వదిలేస్తే పులిసి అట్లనేవి బాగా వస్తాయి. వెంటనే వేసుకోవాలి అనుకుంటే మాత్రం ఒక పావు టీ స్పూను బేకింగ్ సోడా, వంట సోడాను వేసుకొని కలుపుకోవాలి. సో పిండి అంతటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న బాండీని పెట్టుకుని అందులో ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే వీటికి సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇందులో వేసుకోవాలి. ఒక గరిట పిండి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్లో మనం ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే బాగా పొంగింది చూసారా? పిండి పులిస్తే బాగా పొంగుతుంది, లేదా వంట సోడా వేసినా సరే ఇలా పొంగి అట్లనేవి చాలా బాగుంటాయి, చాలా స్పాంజీగా ఉంటాయి. మనకి ఎన్ని అట్లు కావాలో అన్ని అట్లు వేసుకోవడమే. చాలా చాలా హెల్దీ అయిన రెసిపీ, చాలా బాగుంటాయి. పుల్ల పుల్లగా మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఈ రెసిపీని ఇంట్లో తయా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా వాళ్ళకి పెట్టచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్గా అయినా కూడా మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టచ్చు. నచ్చిన వాళ్ళు కొబ్బరి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ, పిల్లలకైతే టమాటా కెచప్ ఇస్తే ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.